చూద్దామండి. వైజాగ్ నుంచి శాంతి రాస్తున్నారు.
నారసింహ సింహాచలేశ శ్రీ విష్ణు రూపా వైశాఖవాస.
నృసింహ సాక్షాత్కారం తరువాత ప్రహ్లాదుని వృత్తాంతం తెలియజేయగలరు అంటూ రాస్తున్నారు.
ప్రతి పురాణంలోనూ ఉంది, భాగవతము చెప్పింది. మరి నృసింహ పురాణం, స్కాంద పురాణం, పద్మ పురాణం, బ్రహ్మాండ పురాణం, బ్రహ్మ పురాణం, బ్రహ్మ అన్ని పురాణాలు చెప్పాయి. నారసింహుడు మహా ఉగ్రంగా ఎంత కోపంగా వచ్చాడు స్వామి. కోపం ఎందుకు? నా భక్తుణ్ణి బాధ పెడతావా అనే తర్వాత సంగతి. నన్నే లేదంటావురా, నేను నీలోనే ఉన్నాను కదరా, నన్ను లేదంటే నాకు ఉన్నది అన్నవాడిని బాధ పెడతావా? అంత కోపంగా వచ్చాడు స్వామి. అందుకే ఉగ్రం, ఆయన పేరే ఉగ్రం, వీరం తర్వాత. కాబట్టి మొదల కోపం తగ్గించాలి. పాపం బ్రహ్మగారు, శంకరుడు, ఇంద్రుడు, దేవతలందరూ వచ్చారు. ఏదో పోయి నమస్కారం చేస్తే తలబడతాడేమో అని. వాటి చంపాడు, పని అయిపోయింది కదా, శాంతించవచ్చు కదా. లేదు, మహాకోపంగా ఉన్నాడు. భయపడ్డారు అందరూ, ఎట్లా పోవాలి, ఏమో ఏం చేస్తాడో అని, మనకేం తెలుసు. సరే మనకంటే తప్పదు, ఎందుకు వచ్చిన బాధ, అమ్మ ఉంది కదా, లక్ష్మీదేవి భార్యే కదా, భార్య అయితే భయపడదు కదా, భార్యనేమంటాడు, శాంతిస్తారు కదా అని అమ్మను పంపారు. ఆమె అక్కడుంటే ఇక్కడి నుంచి చూసింది స్వామిని. ఎక్కడున్నాడు మా ఆయన అడిగింది. అవోదమ్మా అక్కడ కనపడుతున్నాడు కదా ఆయన. అబ్బే ఆయన ఆయన కాదు అమ్మ. అదేమిటి తల్లి మీ ఆయన కదంటావు అంటే మా ఆయన ఇట్లే ఉంటాడా? పోతన చెప్తాడు, ప్రళయార్క బింబంబు పగిదినున్నది కాని నెమ్మోము పూర్ణేందు నిభము కాదు. మా ఆయన ఎంత అందగాడండి, చందమామలాగా ముఖం ఎంత బాగుంటుంది, ఈ ముఖం ఉంది చూడు, ప్రళయార్కలాగా ఉన్నాడు, ప్రళయకాల సూర్యుడిలాగా. బే విన్నదియు కాదు తొల్లినే విష్ణు వలన కన్నదియు కాదు పిక్షణాకారమనుచు తొలగే అంటాడు. నాకు తెలియదు బో. ఆమె వెనక్కి వెళ్ళింది. మరి దిక్కేమిటి, ఎవరు శాంతింపజేయాలి? సరే బ్రహ్మగారు ఆలోచించి, ఆయన ప్రహ్లాద రారా బాబు. అయ్యా స్వామి కోపం వచ్చింది. ఎందుకు కోపం వచ్చింది? మీ నాన్న కోసం కదా. మరి ఈ కోపాన్ని ఎవరు తగ్గించాలి? నువ్వే తగ్గించాలి. వచ్చింది నీ కోసమే కదా. వెళ్ళి శాంతింపజేయరా. అయ్యా ఆజ్ఞనండి. హాయిగా వెళ్ళి సాష్టాంగ పడ్డాడు. జంకు గొంకు లేదు, సాష్టాంగ పడ్డాడు. అంత కోపంలో కూడా దక్షిణహస్తం శిరస్సు మీద ఉంచాడు. చాలు కదా, ఇంకేంటి, ధైర్యం వచ్చేసింది. ఇలా అనలేదు కదా, ఇలా చేయబెట్టాడు స్వామి. ఇంకే స్తోత్రం మొదలుపెట్టాడు. బ్రహ్మాండంగా స్తోత్రం చేస్తే అవురా నీకెంత ధైర్యంరా, నా భార్యే భయపడి దూరంగా పోయింది, బ్రహ్మరుద్రాదులు వెళ్ళారు, నీకేం ధైర్యం, నీకు భయం కాలేదా? భయమా? అదెందుకండి? అందులో భయం మీ దగ్గర ఎందుకు? మీరు భయాన్ని పోగొట్టేవారు కదా. పరమాత్మ అంటే ఏమిటి? భయాన్ని పోగొట్టేవాడు. భయాన్ని పోగొట్టేవాడిని భయపెడితే ఇంకా అర్థం ఏమిటి? భయం భయానాం అపహారిణి స్థితే కుతో భయం. అన్ని భయాలు పోగొట్టే స్వామితో భయం ఎందుకండి? అయితే నాకు భయం ఉంది, నిన్ను చూస్తే కాదు, నీకంటే భయంకరమైంది ఇంకోటి ఉంది. ఏమిటది? సంసారం. భీకర సంసార దవాగ్నికి వెరతు నీ పాదాశ్రయం చేయవే. సరేరా నాన్న, ఏదైనా వరం కోరుకో అన్నాడు. ఎంత అద్భుతమైన చరిత్ర ప్రహ్లాదునిది అంటే ఇక్కడ చరిత్ర వస్తుంది, పాతది కాదు చరిత్ర, ఇది చరిత్ర. వరం కోరుకో. నవ్వాడు ప్రహ్లాదుడు. నవ్వుతావేనరా స్వామి, నీ మాయ నా మీద కూడానా? అంటే నన్ను కూడా అందులో ముంచేయాలనుకుంటున్నావు అంతేనా? నువ్వు ఉండగా కోరికలు ఎందుకే, నువ్వే కావాలి నాకు, నువ్వే కావాలి, ఇంకే కోరిక నాకు ఏ కోరిక లేదు. పరమాత్మ కంటే వేరేదని కోరటం ఏంటి, నాకొద్దు. బాబా ఒక్కడి కోరుకోరా, పెద్దవాడిని వచ్చానురా స్వామి. ఇలా చెప్తే ఎలాగండి? ఎస్తు ఆశిష ఆశాస్తే నసభృత్య సవై వణిక్. ఏమన్నాడు ప్రహ్లాదుడు? భగవంతుణ్ణి కోరికల మనస్సులో పెట్టుకొని పూజించేవాడు భక్తుడు కాదు, వ్యాపారి అన్నాడు. వణిక్ బిజినెస్ మ్యాన్ అంతే కదా. కొబ్బరికాయ కొడతా మా అమ్మాయికి పెళ్ళి కావాలి, పానకం చేస్తా అబ్బాయికి సీటు రావాలి, నీ కళ్యాణం చేయిస్తా మా అమ్మాయికి కళ్యాణం కావాలి. ఏంటిది? ఎక్స్చేంజే కదా, బిజినెస్ కదా. షాపుకు పోతాము, వంద రూపాయలు ఇస్తాం, ఒక ఖర్చు తీసుకుంటాం, ఒక కొబ్బరికాయ కొడతాం, అమ్మాయి పెళ్ళి అడుగుతున్నాం. నేను షాపా ఆయన బిజినెస్సా? కోరికలు కోరి భగవంతుణ్ణి ఆరాధించేవాడు భక్తుడు కాదు, వ్యాపారం చేసేవాడు అన్నాడు ప్రహ్లాదుడు. సవై వణిక్, నా కోరికలు వద్దన్నాడు. పెద్దవాణిరా. ధర్మశాస్త్రం చెప్పారు, పసిపిల్లల దగ్గరికి రిక్తహస్తేన నోపేయాత్ రాజానం దైవతం గురుం బాలం రుగ్ణం చెప్తారు శాస్త్రం. రాజు దగ్గరికి, భగవంతుడి దగ్గరికి, గురువు దగ్గరికి, చిన్నపిల్లల దగ్గరికి, గర్భవతి దగ్గరికి, రోగి దగ్గరికి ఉత్తేజంతో పోకూడదు, ఏదో తీసుకొని పోవాలి. నువ్వు పిల్లవాడు కదరా, ఏదైనా ఇస్తాను చెప్పురా.
అయ్యా పెద్దవారు, మీ మాట మేము కాదనకూడదు, తప్పకుండా కోరుతాను. అమ్మ చిక్కాడరా అనుకున్నాడు పాపం స్వామి. ఈయన ఎంత అద్భుతంగా కోరుకున్నాడంటే ఏమిటి? కామానాం హృది అసంరోహ ఏషమేస్తు వరఃపరః. స్వామి వరం కోరుతున్నాను, ఇప్పటి నుంచి నా మనస్సులో ఎలాంటి కోరికలు కలగకుండా ఉండేలా వరమివ్వు. ఏమడిగాడు? వరమే అడిగాడు. ఏమని అడిగాడు? కోరికలు నా మనస్సులో కలగకూడదు. ఎంత మహానుభావుడు అండి. తథాస్తు. కానీ ఐదేళ్ల పిల్లవాడివి సంసారం వద్దు అంటే గొప్పే ఉందిరా కదా. యాభై ఏడు సంసారం వద్దని అప్పుడు ఒప్పుకుంటాను. ఇక ఐదేళ్ళు ఏ వయస్సే? ఎన్నడూ లడ్డూ తినని వాడు లడ్డూ వద్దంటే గొప్పే ఉంది, సగం తిని వదిలిపెట్టినవాడు వద్దంటే గొప్పతనం ఉంది. కాబట్టి నీవు కూడా మీ నాన్నలాగా రాజ్య పరిపాలన చెయ్యాలి, మీ నాన్న చేసినంతకాలం చెయ్యాలి. అప్పుడు కూడా వద్దంటే అప్పుడు మోక్షం ఇస్తాను అని పట్టాభిషేకం చేశాడు. ధర్మబద్ధంగా ప్రహ్లాదుడు రాజ్య పరిపాలన చేశాడు, పరమాత్మ ఆరాధించాడు. కొన్ని సందర్భాల్లో స్వామితో యుద్ధం కూడా చేశాడు. ధర్మం, నాటక ధర్మం చేయాలి కదా. యుద్ధం అంటే ఏం యుద్ధం? నాటకాలే ఇద్దరికి. ఇలా మహాభాగవతోత్తముడు నృసింహ జయంతి నాడు ప్రత్యేకించి ప్రహ్లాదుడిని స్మరించాలి. ప్రహ్లాద నామాన్ని స్మరిస్తే పుణ్యం.
చాలా సంతోషం అండి. మీ అమూల్యమైన సమయాన్ని కేటాయించి నృసింహ జయంతికి సంబంధించి ఎన్నో విషయాలను సవివరంగా మా అందరికీ తెలియజేసినందుకు ధన్యవాదాలు.